ప్రథమంగా nationalist hub యొక్క ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేడు ఎన్నో ఏళ్ల కల ఈరోజు సాకారమైంది. ఒక మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఈ యొక్క పసుపు బోర్డు తీసుకొస్తా అని ఛాలెంజ్ వేసినటువంటి గౌరవనీయులు mp arvind గారికి, ధర్మపురి అరవింద్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తూ, అదేవిధంగా నిరంతర శ్రామికుడు, నిత్య కృషివలుడు పల్లె గంగారెడ్డి గారికి జాతీయ స్థాయిలో మరి ఈ యొక్క చైర్మన్ ఇవ్వడం, పసుపు బోర్డు యొక్క చైర్మన్ ఇవ్వడం మాకు చాలా సంతోషం. ఇది ఎన్నో ఏళ్ల కల నెరవేరినందుకు మేమందరం ఆనందపడుతున్నాం.
నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఈ ప్రాంత రైతుల యొక్క చిరకాల కళ నెరవేరినట్టు అయింది. అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్స్పోర్టర్స్ కానీ, క్వాలిటీ కానీ, అదే నూతన వంగడాల యొక్క అభివృద్ధి కానీ ఇవన్నీ జరుగుతాయి. పసుపు బోర్డు ఏర్పాటు చేసినందుకు ధర్మపురి అరవింద్ గారికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము దాదాపు నాకు తెలిసి నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి పసుపు బోర్డు కళ అనేది ఎప్పుడు చూసినా పసుపు బోర్డు, పసుపు మద్దతు ధర, పసుపు బోర్డు, పసుపు మద్దతు ధర, వీటితోటి ఒకనొక సమయంలో నూట డెబ్బై ఎనిమిది మంది పార్లమెంట్ సెగ్మెంట్కు పోటీ చేయడం జరిగింది. ఈ పోటీ చేయడం వల్లనే దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అప్పుడు ఇక్కడ ఉన్న ప్రాంతం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి దాంట్లో భాగంగానే టర్మరిక్ టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నన్ను కమిటీ మెంబర్గా చేయడం జరిగింది. తెలంగాణ ఆంధ్ర నుంచి రైతుల తరఫున ఈ కమిటీ అనేది ఐదు సంవత్సరాలు పనిచేయడం వల్ల ఇప్పుడు కొత్తగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క కృషికి నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాకు కవిత బాగా మోసం చేసింది. కవిత మోసం చేస్తే ఆ వ్యక్తి విరక్తితోని డెబ్బై ఎనిమిది మంది పోటీ చేయించినాం ఎంపీకి. ఢిల్లీకి పోయి ఇద్దరు మోదీ మీద పోటీ చేసిండ్రు ప్రధానికి. చేపించి మరి ఆలూరావు చేపించి అయితే అప్పుడు బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు వాళ్ళు అరవింద్. బాండ్ పేపర్ రాసిచ్చి ఇక ఎంపీ గెలిచే ఇక మళ్ళీ ఆడికెళ్ళి ఇక యాద చేసుకుంటూ పోయినాము, చూసుకుంటా పోయిండు, చేసుకుంటూ తనలాడుతుందా తనలాడుతున్నాడు. ఇప్పుడు మాత్రం ఫస్ట్ క్లాస్ అయిపోయింది. అందరికీ ధన్యవాదాలు తెలిపే పరిస్థితి వచ్చింది. మాకు లాభం అంటే ప్రతి లాభము. ఈ గంజిలో గుండపోతే కొట్క తింటుంది సగం పైసలు. గవర్నమెంట్ ధర లేదు, మన్ను లేదు, మశానం లేదు. అయితే ధర ఇప్పుడు సాంగిలేటం ధర నిర్ణయం మనం పసుపు తీసుకుపోయి గోదాంలో పడే గోదాంలో పడేస్తే ఆడ వచ్చి బేరకాడ గిన్నె కొమ్ములు తీసుకొచ్చి దాన్ని బేరం చేసి వంద సంచులు ఉన్న గిన్నె కొమ్ములతోనే బేరం చేసి దాంతో కాటా పెట్టుకుంటాం. అది మన బెనిఫిటే కదా. మరి అది మన ఇష్టం తిత్తిమి లేకపోతే లేదు. ఈడ నిజామాబాద్ ఇక పోయిందే పోయింది పోయిందే ఇక అంతకెక్కరాదే పోనే పోనే పోనీ అని చెప్పి తెచ్చింది వాపసు కూడా కదా.
ఈనాడు సంక్రాంతి దినమున ఇది మంచి శుభవార్త మనందరికీ.
పసుపు బోర్డు కావాలనేటువంటి ఈ కావాలని ఈ ప్రాంత ప్రజలు నలభై సంవత్సరాల కొట్లాట సంగతి అందరికీ తెలిసిందే. ఈనాడు అరవింద్ ధరంపూర్ గారికి, పిఆర్ గోయల్ గారికి, ప్రధానమంత్రి గారికి, సంజయ్ గారికి అందరికి కూడా పసుపు బోర్డు స్థాపించిన దానికి, పల్లె గంగారెడ్డి గారిని మొట్టమొదటి అధ్యక్షుడు చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఇక నిజామాబాద్ మొత్తం కూడా నేషనల్ లెవెల్లో కూడా పసుపు పండించే దాంట్లో కూడా ఈ యొక్క నిజామాబాద్ యొక్క ప్రాంతం అంతా కూడా మొత్తం దేశంలో ఎంత పండుతుందో నిజామాబాద్ ప్రాంతంలో అంత పండించేటువంటి దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆధారపడి వారి యొక్క కుటుంబాలు, వారి యొక్క విద్య అన్ని కూడా ఆధారపడి ఉన్నటువంటి ఒక ప్రాంతము. కాబట్టి ఇది ఒక దేశంలోనే ఒక బంగారం, బంగారుతో సమానమైనటువంటి ఒక వాల్యూ అయినటువంటి ఒక పసుపును పండించడము, ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క రైతులందరూ కూడా మరి ఇంకా వారికి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కల్పించి ఈ దేశానికి ఇంకా ఉత్పత్తి ప్రాంతంలో ఈ ప్రపంచ దేశాలకు ఉత్పత్తి చేయడానికి కోసము మన యొక్క ఎంపీ గారు పసుపు బోర్డు యొక్క ఏర్పాటు చేయడం దాంట్లో మరి ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అట్లాగే ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క నలభై సంవత్సరాల యొక్క పోరాటము, నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ప్రతి ప్రభుత్వం కూడా, ప్రతి నేషనల్ ప్రభుత్వం కావచ్చు, స్టేట్ ప్రభుత్వం కావచ్చు, అన్ని ప్రభుత్వాలకు పోరాటం చేసినప్పుడు కూడా వాళ్ళకు ఏ కోణాన్ని కూడా పట్టింపు లేకపోయినా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకొని చెప్పగానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క నిజామాబాద్ పట్టణంలోనే మరి యొక్క పసుపు బోర్డును ఏర్పాటు చేస్తానని ప్రకటించడము, ఆ మాటపై నిలబడి ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి కోసము వారందరూ కూడా ఈ యొక్క పట్టుదలతోనే ఈ ప్రాంతంలోనే ఇదే నిజామాబాద్ పట్టణంలో పసుపు బోర్డు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.